ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఆదేశాల మేరకు బద్వేల్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి రితీష్ కుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే విజయమ్మ ఆధ్వర్యంలో బద్వేల్ మున్సిపాలిటీలోని ఎస్బీవీఆర్ కళాశాల నందు గ్రామ స్థాయి నుండి మండల స్థాయి వరకు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులను, అలాగే బూత్ కన్వీనర్లను, క్లస్టర్లను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అనంతరం టీడీపీ ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డి మాట్లాడుతూ త్వరలో జరగబోవు పంచాయతీ ఎన్నికలు, అలాగే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలలో ప్రతి ఒక్క కార్యకర్త సైనికుడిలా పనిచేసి ప్రతి ఒక్కరిని గెలిపించుకునే పార్టీ బలోపేతానికి అంకిత భావంతో పనిచేయాలని కోరారు. అలాగే కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీ అమలు చేయడం సంతోషకరమన్నారు. ప్రభుత్వం ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలు ప్రజలకు చేరువేసే బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకుని ప్రజలకు చేరువేయాలని తెలిపారు.
క్రమశిక్షణతో, ప్రజా సేవాభావముతో మనసా.
స్వర్గీయ పెద్దాయన వీరారెడ్డి గారు గుర్తొస్తారు మనకి. ఆ తర్వాత మనకి గుర్తొచ్చే కొన్ని విషయాలు కానీ మనం చూసుకుంటే సైకిల్ ఒకటి, ఎక్కడున్నా కానీ సైకిల్ అనే సింబల్తో పాటు మన అందరము తెలుగుదేశం పార్టీ అని గుర్తుకొస్తాయి. దీని అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే కార్యకర్తలే మనందరి బలం అనేదే మీరందరికీ గుర్తు రావాల్సిన విషయం. ఎందుకంటే ఈరోజు పార్టీ పుట్టినాయించి ఈరోజు ఎంతమంది ఇక్కడ ఉన్నా కానీ కార్యకర్తలే మన బలం అని ఎన్నో సభల్లో మరియు ఈరోజు మనం కడప జిల్లాలో మహానాడు జరుపుకుంటే ఆ రోజు కూడా కార్యకర్తలే మన బలం అని ఆరు సూత్రాలు మహానాడులో తెలియజేసినాం. అందుకే ఈరోజు మనందరం ఇక్కడ ప్రమాణ స్వీకారం సభలో కానీ ఎక్కడైనా కానీ ఈరోజు కొత్తదనానికి మనందరం నాంది పలికాం. ఈరోజు ఇక్కడ చూస్తే అధ్యక్షులు కానీ చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు లోకేష్ బాబు గారికి, మొట్టమొదటిగా మీ అందరికీ తెలుగుదేశం పార్టీ అంటే కొన్ని విషయాలు గుర్తొస్తాయి. ఏమేమి గుర్తొస్తాయి చెప్పాలా? ప్రతి ఒక్క కార్యకర్త కానీ ఇక్కడ వచ్చిన యూనిట్, బూత్ మరియు క్లస్టర్ కానీ అధ్యక్షులు కానీ గ్రామ కమిటీలు కానీ ఎవరైనా కానీ అందరం ఒకటే అనే నిబద్ధతతో ఇక్కడ అంకిత భావంతో పనిచేసిన కష్టకాలంలో ఉన్న జెండా మోసిన ప్రతి ఒక్క కార్యకర్త ఈ రోజు ప్రమాణ స్వీకారం చేశారు. ఈరోజు మనం ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నో ప్రమాణ స్వీకారాలు మీ అందరు చూసింటారు. కానీ ఈ రోజు బద్వేల్లో కొత్తదనానికి నాంది పలుకుతున్నాం మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం. ఈ రోజు అందరూ ఇక్కడ ఒక కొత్త ఆలోచన మొదలు పెట్టారు. అన్న, ఈ రోజు మనందరం మొట్టమొదటిగా ఇక్కడ పుట్టినప్పుడు కానీ ఎక్కడైనా కానీ తెలుగుదేశం పార్టీలోనే పుట్టాం. ఈ పార్టీలో కార్యకర్తలుగా పనిచేసి అంచెలంచెగా మేమందరం ఎదిగాం. ఈ రోజు ఎక్కడున్నా కానీ ఈ కార్యకర్తలతో కలిసిమెలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది మనందరికీ. ఎందుకంటే మీ అందరికీ ఈ రోజు మనం చూస్తే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఎక్కడున్నా కానీ.